మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి శివకృష్ణ, లలిత ఇద్దరు వస్తారు. సుమతి అత్తమ్మకు ప్రీతి, రామ్మామ, జనార్దన్ కన్నా సన్నిహితులు ఎవరు ఉంటారు అని మహాలక్ష్మిని సీత అడుగుతూ ఉంటుంది. సుమతికి అక్రమ సంబంధం ఏదైనా ఉందేమో అని మహాలక్ష్మి అనడంతో ఇక అక్కడ ఉన్న విద్యాదేవి, సీత, శివకృష్ణ, లలిత నలుగురు కూడా షాక్ అవుతారు. మహాలక్ష్మి గారు అని శివకృష్ణ కోపంగా అరుస్తాడు. అరవకండి, ఎందుకలా అరుస్తారు? మీ చెల్లెలంటే కోపం పంతంతో మీరే చంపేశారేమో అని మహాలక్ష్మి అనడంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. ఇక శివకృష్ణ కోపంగా మహాలక్ష్మి నిన్ను బ్రతకనివ్వను అని మహాలక్ష్మి గొంతు పట్టుకోవడానికి శివకృష్ణ వెళ్తూ ఉంటే శివకృష్ణకి సడన్గా గుండె నొప్పి వచ్చి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.